మద్యం షాపులు పర్మిషన్ ఉన్నాయే, మరి మద్యం షాపులు ఉండాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనన్నా మారుద్దని మేము ఎంతో ఆశపడ్డాం. మరి ఏమో మారడం లేదు. ఇంటింటి ఇంటింట మంది ఇంకా ఎక్కువనే అవుతుంది. ప్రతి ఒక్క గల్లీలా, ప్రతి ఒక్క వాడకు మరి కిరాణా దుకాణంలో మని మొత్తము బెల్ట్ షాపులు అవుతున్నాయి. మరి వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఎవరు? ఈ పర్మిషన్ ఉన్న బెల్ట్ షాపులు వాళ్ళకి ఇస్తేనే కదా వాళ్ళు అమ్మేది. మరి ఇలా చేసుకుంటా ఊరంతా ఈ మందు ఏర్లై పారుతుంది. మరి లేడీస్ బతుకులు ఏం కావాలి? ఈ చిన్న తరగతి వాళ్ళు ఎట్లా కావాలి? పెద్ద తరగతి వాడు ఎట్లన్నా బతకగలుగుతాడు. వాడు వంద రూపాయల పని చేసి వంద రూపాయలు తీసుకుపోయి పెట్టి మరి వాడు తాగి వచ్చినాక పిల్లల పరిస్థితి ఏంది? మరి భార్యల పరిస్థితి ఏంది? మరి దీని గురించి చర్య తీసుకోవాలి ఈ అధికారులు. మరి గల్లీ గల్లీ తిరిగి మరి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మరి అరికట్టాలి. కట్టకపోతే మాత్రం చాలా మరి ఆందోళన చేస్తాం మేము. ఇన్ని రోజులు మేము ఊకున్నాం, ఇప్పుడు ఊకోము. మొత్తము ఈ మందు తాగి జెంట్స్ చచ్చిపోతుంటే లేడీస్ వెధవలు అవుతుళ్ళు. మరి వెధవలు పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి? వాళ్ళ బతుకులు ఎట్లా? వాళ్ళ తిండి ఎట్లా? మరి ప్రభుత్వం ఆలోచించినప్పుడు ఎందుకు మరి ప్రభుత్వం ఉండి మరి దీని గురించి మాత్రం అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకోకపోతే మాత్రం మరి మేము లేడీస్ మొత్తం రోడ్ ఎక్కవలసి వస్తుంది, ఆందోళన బాగా చేయవలసి వస్తుంది. మరి ఇది మీకు ఇప్పుడు విన్నవించుతున్నాం. మరి దీని గురించి మీరు చర్య తీసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేయవలసి వస్తుంది.
రాష్ట్రంలో.
గింత పొడుగు.